రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తుల వివరాలను ఉమ్మీద్ పోర్టల్లో నమోదు చేయడానికి గడువును పొడిగించాలని వైఎస్ఆర్సీపీ మైనార్టీ విభాగం గుంటూరు జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభానీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. గురువారం దుగ్గిరాల్లోని ముర్తుజా నగర్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. ఈ సమావేశంలో మైనార్టీ నేతలు షేక్ హుస్సేన్ సాహెబ్, షేక్ మహబూబ్ జిలానీ పాల్గొన్నారు. ఈ సందర్భంగా సుభానీ మాట్లాడారు.
రాష్ట్రంలో వక్ఫ్ ఆస్తుల వివరాలను ఉమ్మీద్ పోర్టల్లో నమోదుకు గడువును పెంచాలని ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తున్నాం. కేంద్ర మైనార్టీ శాఖ మంత్రి కిరణ్ రిజిజు గారు డిసెంబర్ ఐదు రెండు వేల ఇరవై ఐదులోగా నమోదు పూర్తి చేయాలన్న నిర్ణయం అన్యాయం. ఇంత తక్కువ సమయంలో నమోదు అసాధ్యం. ఉమ్మీద్ వక్ఫ్ పోర్టల్ గడువును డిసెంబర్ ఐదు నుండి మినిమం ఆరు నెలల గడువు పెంచాలి. రాష్ట్రంలోని వక్ఫ్ ఆస్తుల వివరాలను ఉమ్మీద్ పోర్టల్లో నమోదు చేసే గడువును డిసెంబర్ ఐదుతో ముగియనుంది. రాష్ట్రంలో దాదాపు నాలుగు వేల ఏడు వందల నలభై ఎనిమిది రిజిస్టర్, పదివేల దాకా అన్రిజిస్టర్ వక్ఫ్ ఆస్తులు ఉన్నాయి. ఇప్పటి వరకు మూడు వేల ఒక వంద ఆస్తుల వివరాలను విజయవంతంగా అప్లోడ్ చేసినప్పటికీ సాంకేతిక సమస్యలు, స్టేక్ హోల్డర్ల సమస్యల కారణంగా తీవ్ర జాప్యం జరుగుతుంది. గడువు తక్కువగా ఉన్నందున వక్ఫ్ ఆస్తుల రక్షణను దృష్టిలో పెట్టుకుని మరికొన్ని మాసాల పాటు గడువు పొడిగించాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. గడువు పొడిగింపు కోసం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు వెంటనే జోక్యం చేసుకోవాలని ఈ సందర్భంగా కోరుతున్నాం.